వాసన గులకలు చల్లబుట్టి చల్లాలి.
ఇప్పుడు అవి ఏంటి గుళికలా?
గులకలు
గుళికలు,
గులకలు గులకలు గోల్డ్ చేంజింగ్ వాసన గులకలు.
యూరియా. ఇప్పుడు ఇది మొత్తం ఎన్ని ఎకరాలది?
ఈ ఎకరానికి
ఎకరమా? ఓకే.
ఎకరానికి ఐదు కేజీలు అని ఇచ్చారు. ఆప్సో ఎయిటీ
Apsa eighty. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనకు త్రీ ఎకరానికి కదా త్రీ హండ్రెడ్ ఎంఎల్ పోయాలి. పైన మూత వచ్చేసి టూ ట్వంటీ ఎంఎల్ ఉంటుంది. దాని నుంచి పదిహేను మూతలు పోయాలి.
ప్రెసింగ్ చేయాలి మనం.
పర్లేదు,
అది నాకు పేరుకోవడం లాంటిది ఏమన్నా.
అట్లాంటిది ఏముండదు. అది గమ్ము కాదు, మందు కాదు. ఆప్సా ఎయిటీని కలిపే విధానం మూతతో పోయండి, ఇట్లా కౌంట్ వేసుకున్నాం, చుట్టూ చల్లేసి అట్లా.
ఒకటి రెండు మూడు ట్వంటీ గ్రాములు మూత. నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను మూడు వందల ఎంఎల్ గ్రాములు.
పదిహేను. ఓకే, ఇప్పుడు అది త్రీ హండ్రెడ్ ఎంఎల్ అవుతుంది. అది అది పక్క పెట్టేసింది.
దీన్ని మిక్సింగ్
మిక్సింగ్ చేసాను, మొత్తం మిక్సింగ్ చేసాను. ఇప్పుడు అది కలిపేటప్పుడు కూడా స్మూత్గా జారుతుంది. ఒకసారి చూడండి అది ఎట్లా ఏ విధంగా ఉందనేది కలపడంలో.
ఇప్పుడు పైన ఉంటానో ముదలు ముదలు కనిపిస్తుంది కదా, దాన్ని కలుపుతూ ఉంటే ఇంకెట్లా ఉందనేది కూడా చూద్దాం. ప్రస్తుత పొలం ఇప్పుడు ఇది ఎర్రగైన దాన్ని ఎట్లా ఉంది కలుపుతుంటే ఎట్లా అనిపిస్తుంది అది?
డ్రై అవుతుంది.
అంటే స్మూత్గా ఎట్లా చేతులు కంటుకున్నట్టు ఏమన్నా కనిపిస్తుంది అట్లా?
ఏంటి
చాలా స్మూత్. ఇప్పుడు ఏ విధంగా అయితే ఉందో మీకు అందులో కూడా అట్లా పనిచేస్తుంది పొలంలో కూడా.
ఆ బస్తా ఏంది అది
ఇది యూరియా.
కనిపిస్తుందా ఇప్పుడు? చూడటానికైనా ఇది గమ్ము గమ్ము లెక్క అంటారు, గమ్ము కాదు ఇది. ఒకసారి చూ చూస్తే నీకు అర్థమవుతుంది అది.
పట్ల చేతులు
రైట్. చేతులకు ఇప్పుడు అది కలుపుతుంటే ఎట్లా అనిపిస్తుంది అది?
ఫ్రీగానే ఉంది, నార్మల్గా డ్రై అవుతుంది.
డ్రై అవుతుంది. చల్లి ఏదైనా సరే దాని నుంచి అలా కలుపుకోవడం వల్ల అది పంటకు సాయం చేస్తుంటుంది.
ఇలా మొత్తం మిక్సింగ్ కొడితే పిచికారి చేయాలి.
పిచికారి ఓకే.
పిచికారి చేస్తే రిజల్ట్ ఇంకా బయటపడుతుంది.
దీన్ని స్ప్రేగా వాడవచ్చు, దీ మా అడుగుపిండిలో వాడవచ్చు, యూరియాలో వాడచ్చు, కల్పందులో వాడవచ్చు. ప్రతి ఒక్క దాంట్లో Apsa ఎయిటీన్ అనేది కలుపుకొని వాడాలి. ఇప్పుడు ఇది అక్కడ వేసేస్తావా?
ఇన్నే పెడతా మళ్ళా వాళ్ళు దెబ్బతింటారు తడిచాను.
పైకి పెడుతున్నావా?
ఆడబెట్టుకొని.